హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2 శుభవార్తలు అయితే తెలిపింది. సో ఈ శుభవార్తలు విన్నారు అంటే నిజంగా మీరైతే ఎగిరైతే గంతేస్తారు, అంత మంచి శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ శుభవార్తలు అనేటివి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తాయి. సో ఈ పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అంటే వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు 2 శుభవార్తలు అయితే తెలిపారని చెప్పారు కదా. సో ఒకటి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు, ఇంకొకటి వచ్చేసి మోడీ గారు అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, 2 ప్రభుత్వాల నుంచి కూడా మనకు ఈ శుభవార్తలు అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చాయి. పాత రేషన్ కార్డులు రద్దు చేశారు. ఇప్పుడు మనకు ఏటీఎం కార్డు లాంటి రేషన్ కార్డులు, ఇంత చిన్న చిన్న కార్డులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ సంగతి అందరికీ కూడా తెలిసిందే కదా. ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనకు రేషన్కి సంబంధించి కొత్త కొత్త సరుకులు కూడా తీసుకొని వస్తున్నారు. అది కూడా ఇప్పుడు నవంబర్ కాబట్టి డిసెంబర్ నుంచి ప్రతి నెల కూడా మనకు 7 రకాల సరుకులు అయితే రేషన్లు అయితే వస్తున్నాయండి. ఈ 7 రకాల సరుకులు తక్కువ బడ్జెట్, అంటే ఎంత తక్కువ అంటే చాలా చాలా తక్కువ. ఆ రేట్లు కూడా నేనైతే మీకు చెప్తాను. ఇప్పుడు ఉన్న మనకు మార్కెట్లో ఉన్న రేట్ల కంటే అసలు చాలా అంటే చాలా తక్కువ. ఆ రేట్లు కూడా చెప్తాను. ప్రతి నెల కూడా ఈ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. దీంతో పాటుగా జనవరి నెలలో అయితే చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేస్తారు. కానుకలు పంపిణీలో కూడా మనకు ఎలాంటి సరుకులు వస్తాయనే దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ అప్డేట్ కూడా మనకు త్వరలోనే రానుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఆ 7 రకాల సరుకులు వచ్చేసి కందిపప్పు అండి, కందిపప్పు, గోధుమ పిండి 1 kg 1 kg అన్నమాట. ఆయిల్ ప్యాకెట్ కూడా 1 kg, ఇంకా చక్కెర, బెల్లం, పచ్చిశనగపప్పు, నెయ్యి, ఈ 7 రకాల సరుకులు అయితే ఇస్తున్నారు. ఇంకా రైస్ ఇంకా మామూలే కదా. ఈ 7 రకాల సరుకుల్లో కూడా మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే మనకు చక్కెర ఒక హాఫ్ కేజీ వచ్చేసి 22 రూపీస్ అయితే పడుతుంది. ఒక కేజీ వచ్చేసి 22 రూపాయలు. సో మనకు చక్కెర ఇంకా రకరకాల సరుకులు అయితే ఇస్తున్నారు కదా. నేను కరెక్ట్ రేట్లు అయితే కనుక్కొని ఒక నిమిషం ఆలోచించి చెప్తాను, ఎందుకంటే బయట రేట్ల గురించి మనకు తెలియాలి కదా. కాకపోతే మనకు ప్రభుత్వం ఇచ్చిన రేట్లు అయితే మనకు తెలుసు అన్నమాట.
సో కేజీ కందిపప్పు వచ్చేసి మనకు బయట 130 రూపీస్, 140, 150 లోపలైతే ఉంటుంది అనమాట. అదే మనకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సో ఈ కందిపప్పుని కేవలం 60 రూపాయలకే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే సగం రేటు కంటే కూడా కొంచెం తగ్గించేశారనమాట. 60 రూపాయలకే కేజీ కందిపప్పునైతే ఇస్తారండి. సో అందుకని చెప్పి కందిపప్పే కాదు, నెయ్యి అయితే మనకు కేజీ వచ్చేసి బయట మార్కెట్లో కానివ్వండి, విలేజ్లో కానివ్వండి 900 చిల్లర అయితే పడుతుంది. ఆ నెయ్యిని కూడా మనకైతే కేజీ 600 రూపాయలకే ఇస్తున్నారు. సో నెయ్యి ప్యాకెట్ వచ్చేసి మనకు కేజీ అయితే ఇవ్వరండి, హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే ఇస్తారు. ఒకరికి ఒక హాఫ్ కేజీ మాత్రమే వస్తుంది. మీకు అంతకంటే ఎక్కువ కావాలన్నా కూడా మనకు అక్కడ ఇవ్వరన్నమాట. ఇంకెవరి పేరు మీద అయినా మీ బంధువులు, మీకు పక్కన వాళ్ళు ఎవరి దగ్గరైనా మీరు తీసుకోవచ్చు, కానీ మీపై మాత్రం ఒక హాఫ్ కేజీనే తీసుకోవచ్చు. గోధుమ పిండి అయితే 1 కేజీ, కందిపప్పు 1 కేజీ అయితే ఇస్తారు. చక్కెర కూడా 1 కేజీ, ఇంకా బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ, నెయ్యి కూడా హాఫ్ కేజీ, ఇంకా మిగతావన్నీ హాఫ్ హాఫ్ కేజీ లెక్కన మాత్రం మనకు ఇంకా నుంచి ప్రతి నెల కూడా రేషన్లో అయితే ఇస్తారు. దాంతోపాటుగా రాగులు కూడా ఇస్తున్నారండి. రాగులు అయితే ఇస్తున్నారు, కానీ ఆ రాగుల్లో ఏంటంటే మీకు రాగులు కావాలంటే వేయించుకోవచ్చు, అది కూడా డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. రైస్ మీరు 2 కేజీలు ఆపుకుంటే రాగులు 2 కేజీలు తీసుకోవచ్చు. రైస్ 10 కేజీలు ఆపుకుంటే రాగులు మీరు 10 కేజీలు తీసుకోవచ్చు. ఈ విధంగా రాగులు అయితే తీసుకోవచ్చు. వాటికి మీరు ఎలాంటి డబ్బులు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనకు డిసెంబర్ నుంచి ఈ సరుకులు అయితే రేషన్ షాపుల్లో పంపిణీ అయితే చేస్తున్నారండి. త్వరలోనే మనకు రేషన్లో జనవరికి చంద్రన్న కానుకలు కూడా ఇస్తారు. అవి ఏమేంటనేది చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మోదీ గారు ఏర్పాటు చేసిన స్కీమ్ అన్నమాట ఇది. ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుందండి. ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అదేంటంటే మనకు బ్యాంకు లోన్స్ అండి. ఈ బ్యాంక్ లోన్స్ అనేటివి మనకు ఎంత ఇస్తారు, ఎంతవరకు లోన్ ఇస్తారు, అసలు నిజంగా ఇస్తారా లేదా, దీని గురించి నేను ఇంతకుముందు చెప్పాను. ఆ స్కీమ్ అప్పటితో పోయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. సో బ్యాంకుకి వెళ్తే చాలామంది అసలు లోన్లు ఇవ్వటం లేదు, మీకు ఎవరు చెప్పారు అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బాగా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి, లేకుంటే మీరే గట్టిగా మాట్లాడేలాగా మాట్లాడండి. ఎందుకంటే లోన్లు తీసుకొని చాలామంది ఇవ్వడం లేదు. అలా ప్రభుత్వం ఇచ్చే లోన్లు తీసుకొని ఇవ్వకపోవడం వల్లే బ్యాంక్ వాళ్ళు మీకు రెస్పాన్స్ అయితే అవ్వకపోవడం అయితే కారణం అనమాట. అందుకే మీరు గట్టిగా మాట్లాడాలి, లేకుంటే మీరు మాట్లాడలేకపోతే మీకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా బ్యాంకుకి అయితే తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత బ్యాంకులో అయితే మీకు లోన్ అయితే అడగండి. సో లోన్ ఇచ్చే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఇది ఒక్కటి తెలుసుకోండి, సిబిల్ స్కోర్ అనేది బాగుండాలండి. ఎందుకంటే ఆల్రెడీ లోన్లు తీసుకొని ఎగ్గొట్టేసిన వాళ్ళకైతే ఇవ్వరు.
మీ సిబిల్ స్కోర్ అనేది బాగుంటే బ్యాంక్ వాళ్ళు పిలిచి మరీ మీకు లోన్ అయితే ఇస్తారు. సో స్టార్టింగు లోన్ అనేది 50,000 రూపాయలు అనేది ఇస్తారండి. ఈ 50,000 రూపాయలు అనేది మీరు కట్టుకోవాలి, మీ ఇష్టం. దీంట్లో ఆప్షన్ అనేది మీ ఇష్టం. 1000 రూపాయల నుంచి ఎంతైనా కూడా ప్రతి మంత్ ఏ డేట్ లోపల కడతామనేది మీకు అక్కడ ఒక ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ సైన్ చేయాలన్నమాట. మొత్తం చదివి, అంటే నెలకి ఎంత కట్టగలుగుతారు, ఏ డేట్ లోపల కట్టగలుగుతారు, ఈ విధంగా అయితే మనకు లోన్స్ అయితే ఇస్తున్నారండి. గవర్నమెంట్ లోన్స్ అని చెప్పేసి మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లోన్స్, గవర్నమెంట్ లోన్స్ అని చెప్పి బ్యాంకు వాళ్ళని అయితే అడగండి, మీకు 50,000 అయితే ఇస్తారండి. సో ఒక కుటుంబంలో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరికైనా కూడా ఈ లోన్స్ అయితే ఇస్తారండి. 18 సంవత్సరాలు నిండుంటే ఎవరికైనా ప్రతి ఒక్కరికి లోన్ అయితే ఇస్తారు. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నా సరే నలుగురు కూడా తీసుకోవచ్చు. కానీ లోన్స్ మాత్రం టైం టు టైం కట్టాలండి. కడితే మీరు తొందరగా కట్టేసుకున్నా లేకుండా లేట్ అయినా పర్వాలేదు, కానీ టైం టు టైం కట్టుకోవాలి. అలా కట్టుకుంటే 1,00,000 రూపాయల లోన్ అయితే ఇస్తారు. మళ్ళీ కూడా కట్టుకుంటే 2 లక్షలు అయితే ఇస్తారు. ఈ విధంగా మీరు ఎంతెంత లోన్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ 50,000 తీసుకుంటే మీ ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు మీద తీసేసుకోండి, అవి మంచిగా కట్టేసుకోండి. ఆ తర్వాత లక్ష ఇస్తారు. ఆ లక్ష తీసుకొని నలుగురికి 4 లక్షలు అనుకోండి, ఏదైనా ఒక మంచి బిజినెస్ కావచ్చు, ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఇలాంటివి చేసుకుంటే మీరు ప్రతి నెల కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఇంకా మీకు ప్రభుత్వం నుంచి కూడా లోన్స్ అయితే వస్తాయండి. సో ఇదైతే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు తీసుకొచ్చిన పథకం అన్నమాట. సో ఈ లోన్స్ అయితే గవర్నమెంట్ తరపున ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నారు. మరి లేట్ చేయకుండా బ్యాంకులకి అయితే వెళ్ళండి, వాళ్ళు ఇవ్వనని చెప్తారు. ఎందుకంటే చాలామంది ఇలా లోన్స్ తీసుకొని అసలు ఇవ్వడం లేదు, అసలు సమాధానం కూడా చెప్పడం లేదు. ఇది గవర్నమెంట్ కాబట్టి సో గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఇంకా వాళ్ళకి మనుషులు పెట్టి ఇంకా నడిగించాలి కాబట్టి అందుకే వాళ్ళు కూడా ఇవ్వటం లేదండి. మీరు కొంచెం గట్టిగా తెలిసిన వాళ్ళతో తీసుకెళ్ళి మాట్లాడితే అప్పుడు ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇదండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.